అంటారా నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నాడు అరుస్తాడు బలం ఉన్నాడు భరిస్తాడు నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందే దౌర్జన్యం చేస్తావరా కాల్చి పడతా నువ్వు కూడా అనుకున్నావే రే హౌలేగా నేను ఎగ్జిబిషన్ కి వచ్చానంటరా నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నాడు అరుస్తాడు బలం ఉన్నాడు భరిస్తాడు నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందు నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా

మమ్మల్ని వెళ్లడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నాకా మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా నిజం మాట్లాడే తమ్ముంటే నాకు నువ్వే కాదు ఎప్పుడు ఎప్పుడు పోటీ రాడు రాలేడు ఎందుకంటే నేనే పోటీ అవ్వాలి అనుకుంటే ఎవరు మీకు ఆపగలిగే సత్తా ఉందా నాతో పోరాటం చేయగలిగే ధైర్యం ఉందా రండి కొట్టుకుందాం కొట్లాడుకుందాం మీ తల ఎగిరిపోవాలి నాకు భయాలు లేవు గెలుకోటములు ఉంటాయి ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది ఆశతో ఉన్నోడికి గెలు కూటములు ఉంటాయి ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది ఒక్క ఎక్కడికైనా ఇలాగే వస్తా ఇలాగే ఉంటా జనంలో ఉంటా జనంలా ఉంటా చేస్తే వ్యాపారం అంటారు పుణ్యవాసించి చేస్తే దానం అంటారు ఏమి ఆశించకుండా చేస్తే దాని సాయం అంటారు మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నాకా మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు నిజం మాట్లాడే తమ్ముంటే నాకు నువ్వే కాదు ఎప్పుడు ఎప్పుడు పోటీ రాడు రాలేడు ఎందుకంటే సిద్దపా నాకు నేనే పోటీ నాతో నాకే పోటీ बटिको अधा पाताल ने कि चोक्कन ना पैर पवन कल्याण ने कार्डो मैं पास की या ना सेरे कार्डो बच्चिपोगो गुटबटिको पाताल ने कि चोक्कन ना पैर पवन कल्याण ने कार्डो मैं पास की या व्यापार పుణ్యవాసించి చేస్తే దానం అంటారు ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని